అందరికీ నమస్కారమండి ఓం నమ శివాయ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే త్రేనమ మార్చి నెల పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం నాడు రుచిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచంగం నెల మార్చి నెల తేదీ పదమూడవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది చతుర్దశి నక్షత్రం పూర్వ పాల్గొని కరణం వనజ విష్టి పక్షం శుక్లపక్షం యోగం ధృతి రోజు గురువారం జన్మరాశి సింహరాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషం నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల పదిహేడు నిమిషం నుండి నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాల మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల దక్షిణం అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం ముందుగా వృత్చుకు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి రాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం రుచిక వారికి గురువారం నాడు మీ హెచ్చు శక్తిని మంచి పనికి వినియోగించండి వ్యాపారాల్లో లాభాలు ఎలా పొందాలి అని మీ యొక్క పాత స్నేహితుడు సలహాలు ఇస్తారు మీరు వారి యొక్క సలహాలను పాటించినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది యువత వారి స్కూల్ ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు రీ ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు మీ భాగస్వామి మీ గురించి బాగా ఆలోచిస్తారు దీని వలన వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు మీరు తిరిగి కోపడకుండా వారిని అర్థం చేసుకుని కోపానికి గల కారణాలు తెలుసుకోండి మెరుగైన భవిష్యత్ కోసం చేసే ప్రయాణాలు సాకారం అవుతాయి అలా చేసే ముందుగానే మీ తల్లిదండ్రుల అనుమతి తీసుకోండి లేకపోతే వారు తర్వాత అభ్యంతరం చెప్తారు ఈ రాశికి చెందిన వారు వారి కాలే సమయంలో సమస్యలకు తగిన పరిష్కారం ఆలోచిస్తారు ఈ రోజు మీ బంధువకరు మీకు సర్ప్రైజ్ ఇవ్వవచ్చు కానీ అది మీ ప్లానింగ్ను దెబ్బతీయగలదు రోజు మీ ప్రేమ మీరు ఎంత అందమైన పని చేశారో చూపడానికి వికసిస్తుంది పని చేసే చోట ప్రత్యేకించి మీరు వాటిని దౌత్యపరంగా పరిగణించకపోతే మాత్రం తాజా సమస్యలు పుట్టుకొస్తాయి పెండింగ్లో గల సమస్యలు త్వరలో పరిష్కరించబడాల్సి ఉన్నది పైగా ఎక్కడో అక్కడ మొదలు పెట్టాలి అందుకే సానుకూలంగా స్పందించండి మీ శ్రమను ఈ రోజే మొదలు పెట్టండి మీ వైవాహిక జీవితంలో కల్లా అత్యుత్తమ క్షణాలను మీరు మీ జీవిత భాగస్వామి ఈ రోజు పొందుతారు రోజు మీలోని అన్ని గొప్ప గుణాలను ఎంతగానో పొగడటం మీకు మరోసారి పడిపోవడం ఖాయం మీరు సేద తీరగల రోజు శరీరానికి నూనె మర్దన చేయించుకొని కండరాలకు విశ్రాంతిని కలిగించండి ఈ రోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీరు చెల్లించాల్సిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని కోరుతాడు కాబట్టి మీరు తిరిగి కట్టేయవలసి ఉంటుంది కానీ మీకు తర్వాత ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి కావున అప్పు చేయకుండా ఉండండి ఇతరులను కించపరచడానికి ప్రయత్నించకండి మీ కుటుంబ అవసరాలను తీర్చండి మీకు ప్రేమైన వ్యక్తి లేదా మీ శ్రీమతి నుండి వచ్చిన ఫోన్ కాల్ మీకు రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది మీకు అత్యంత ఇష్టమైన సమాజ సేవకు ఈ రోజు మీ దగ్గర సమయం ఉన్నది అవి ఎలాగ జరుగుతున్నాయో ఫాలోఅి కూడా వీలవుతుంది విషయం తెలుసా మీ మీ కాస్త గమనించండి ఈరోజు మీకు ఈ వాస్తవం తెలుసు రావడం ఖాయం మీరు వివాహితులైతే మీ పిల్లల మీద అభియోగాలు వింటారు ఇది మీకు విచారాన్ని కలిగిస్తుంది నిన్ననాటి మిత్రుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి పాత రుణాలు తీర్చగలుగుతారు వృత్తి ఉద్యోగాలలో నూతన అవకాశములు లభిస్తాయి చేపట్టిన వ్యవహారాలు అప్రయత్నంగా పూర్తవుతాయి వృత్తి వ్యాపారాలు లాభసాటుగా సాగుతాయి చేపట్టిన పనుల్లో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది జీవిత భాగస్వాముతో దైవ దర్శనాలు చేసుకుంటారు నిరుద్యోగులకు లభించిన అవకాశములు సద్వినియోగం చేసుకోవాలి దూరపు బంధువుల నుండి ఆశ్చర్యకర విషయాలు తెలుస్తాయి వ్యాపారాలు మరింత అనుకూలంగా సాగుతాయి బంధుమిత్రులతో గృహమున ఆనందంగా గడుపుతారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తారు అధికారుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు మంచి మాట తీరుతో ఆకట్టుకుంటారు సంతానం విషయాలలో శుభవార్తలు అందుతాయి వృత్తి వ్యాపారాలలో నూతన అవకాశాలు లభిస్తాయి దీర్ఘకాలిక రుణాలు తీర్చగలుగుతారు విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు స్థిరాస్తి సంబంధిత వివాదాల నుండి బయటపడతారు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో ఆశించిన స్థాన చలనాలు ఉంటాయి నిరుద్యోగులకు ఉన్నత అవకాశములు లభిస్తాయి వ్యాపార లావాదేవీలు అనుకూలిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాల వలన ఆర్థిక పురోగతి కలుగుతుంది వృత్తి వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి ముఖ్యమైన వ్యవహారాలలో సోదరుల నుండి విలువైన సమాచారం అందుతుంది ఉద్యోగస్తులకు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది ఆప్తులతో సఖ్యతగా వ్యవహరిస్తారు ధన వ్యవహారాలు సజావంగా సాగుతాయి ముండు బకాయిలు వసూలవుతాయి వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి సంఘంలో ప్రముఖులతో సహాయ సహకారాలు అందుతాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది మీ శారీరక సౌష్ఠవం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు అపరిమితమైన ఎనర్జీ అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలా చేస్తుంది ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్లీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కాని చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకువెళ్లి వాళ్లతో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి స్వల్పకాలిక కార్యక్రమాలను చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి అవి మీకు సరికొత్త సాంకేతికతను నైపుణ్యాలను నేర్చుకోవడానికి అవుతుంది మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు కొత్త పథకాలు ప్రారంభించడానికి మంచి రోజు మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకారకం కాగలదు వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కళలు నిజం చేసే అవకాశము ఉన్నది మీ ప్రేమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు చిల్లర వ్యాపారులకు టోకీ వ్యాపారులకు మంచి రోజు ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి మిమ్మల్ని సంతోష పెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు బాగా పరపతి ఉన్న వ్యక్తులు సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు ప్రేమ పూర్వకమైన పని పనిచేయవు మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు వర్రీ కాకండి ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావంగా నడిచిపోతాయి ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈ రోజు ఆకర్షిస్తాయి మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది మీ జీవిత భాగస్వాముతో మాట్లాడి కాస్త డిఫరెంట్ గా ఏమైనా ప్లాన్ చేయండి ఈ రోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీకెవరో హాని చేయాలని ప్రయత్నిస్తారు మీరు చర్యకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి లేదా అది ఘర్షణలకు దారితీస్తుంది ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు పిల్లలు వారి చదువుపైన భవిష్యత్తు గురించిన పైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది ఇతరుల జోక్యం రాపిడి ఓర్పిడికి కారణం అవుతుంది ఆఫీస్లో మీ బాస్పాలక మంచి మూడ్ ఈ రోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మార్చేయనున్నది తొందరగా పని పూర్తి చేసుకోవటం తొందరగా ఇంటికి వెళ్లటం ద్వారా మీకు ఈ రోజు బాగుంటుంది ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది మృచ్చుకు రాసి వారికి బుధవారం నాడు ఆరోగ్యం సంపద చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు వృచ్చుకు వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు పరిహారం వచ్చి కుటుంబ బంధాలను బలపూతం చేయడానికి రావి చెట్టు దగ్గర ఐదు పసుపు రంగు పుష్పాలు మట్టిలో కప్పిపెట్టండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి